అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకు తెలియని సరికొత్త నాలుగు విషయాలు మీకోసం. మిత్రులారా, కళ్ళు మూసుకొని నువ్వు ఎవరినైతే నమ్ముతావో వాళ్ళే నీ కళ్ళు తెరిపించే గుణపాఠం నేర్పుతారు. కాబట్టి అలాంటి వారితో తస్మాత్ జాగ్రత్త. నీ అపజయాలను తప్పటడుగులని ఎప్పుడూ అనుకోకండి. అవి తప్పులు కావు, భవిష్యత్తులో మీరేమి చేయరాదో తెలిపే పాఠాలు. దీపం పేరు వింటే చీకటి తొలగదు, వెలిగిస్తే చీకటి తొలగుతుంది. అన్నం పేరు చెబితే ఆకలి తీరదు, అన్నం పెడితే తీరుతుంది. ఏదైనా సాధన ఉంటేనే విజయం చేకూరుతుంది. కదిలే కాలాన్ని బట్టి మనిషి మారుతాడో లేదో తెలియదు, కానీ తగిలే గాయాలను బట్టి మాత్రం మనిషి ఖచ్చితంగా మారుతాడు.